శ్రీ చాముండేశ్వరి అమ్మవారి మహాకుంభాభిషేకం. ఇందుకూరిపేట మండలం గంగపట్న గ్రామంలో వెలసి ఉన్న శక్తిపీఠమైన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మహాకుంభాభిషేకం ముఖ్య తేదీల ప్రకటన దేవస్థానం కార్యనిర్వహణ అధికారి తాతా శ్రీనివాసరావు పత్రికా సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాతా శ్రీనివాసరావు మాట్లాడుతూ కళా ఆకర్షణ 24వ తేదీ జరుగునని, అనగా అమ్మవారి కళలు గర్భగుడి నుంచి మంత్రాలతో బయటకు తీసి పెట్టడం, అలాగే ఈ నెల 31వ తేదీ నుండి ఫిబ్రవరి 2వ తేదీ వరకు మహాకుంభాభిషేక కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేశారు. ఇందులో ముఖ్యంగా ఫిబ్రవరి 2వ తేదీ 10:32 నిమిషాల నుంచి 12 గంటలలోగా నూతన జీవధ్వజం, కాలభైరవ స్వామి విగ్రహ ప్రతిష్ఠ, మధ్యాహ్నం 1:16 నుండి శ్రీ చాముండేశ్వరి అమ్మవారి పరివార దేవతల మహాకుంభాభిషేకం నిర్వహిస్తున్నారని తెలియజేశారు. అలాగే శ్రీ చాముండేశ్వరి అమ్మవారికి ఈ నెల 24వ తేదీ నుండి దర్శనం నిలుపుదల ఉంటుందని, అలాగే జంతు బలులు నిషేధించడం అయినదని తెలియజేశారు. ఈ మహా కుంభాభిషేకం మరియు భజన కార్యక్రమానికి కొండూరు సుధాకర్ రెడ్డి నిర్వహిస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందజేస్తున్న కోవూరు శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి, నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి మరియు కోడూరు కమలాకర్ రెడ్డికి, మండల అధ్యక్షుడు రావెల్లి వీరేంద్ర నాయుడికి దేవాదాయ శాఖ తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి నూతనలపాటి అనిల్ శర్మ, గ్రామ పెద్దలు కొండూరు వెంకట రమణారెడ్డి, కృష్ణారెడ్డి, దుగ్గా శంకర్ రెడ్డి, జోరుపల్లి ఫణీంద్రారెడ్డి, కారుపురపు సుధాకర్ రెడ్డి, బొద్దుకూరు సుధీర్, పుటికం సూర్యనారాయణ, కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, వెంకటేశ్వర్లు, మోటా రమేష్ రెడ్డి, కాళేశ మరియు భక్తులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో గత 12 సంవత్సరాల నుంచి జరిగినటువంటి ఈసారి 12 సంవత్సరాల తదుపరి అమ్మవారికి మహాకుంభాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల 24వ తారీఖున అమ్మవారి కళలు తీయడం జరుగుతుంది. 31, ఫిబ్రవరి 1, ఫిబ్రవరి 2 అనగా శుక్రవారం, శనివారం, ఆదివారము అమ్మవారి దేవస్థానంలో శ్రీ అమ్మవారికి మహాకుంభాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారి కుంభాభిషేకం 2వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకు మొదలవుతుంది. అదేవిధంగా ఉదయాన్నే నూతన ధ్వజస్తంభం, కాలభైరవ స్వామి కళ్యాణ మండపము, పరివార దేవతలు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి మన కోవూరు ఎమ్మెల్యే గారికి మరియు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి, కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, మండలాధ్యక్షులైనటువంటి వీరేంద్ర నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం అంతా కూడా దాతల సహాయ సహకారములతో నిర్వహించడం జరుగుతుంది. కావున 50 మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి మహాకుంభాభిషేకం తిలకించి దర్శించవలసిందిగా కోరుచున్నాం.